Hello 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 hello. Polimera Das గారిని కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు జిల్లా ప్రెసిడెంట్ గారు. జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. మన జిల్లా ప్రెసిడెంట్ గారి చేతుల మీదుగా కండువా కప్పి ఆ పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు రామరాజు గారు. కిషోర్
రండి కృష్ణకుమార్ గారు, గాయత్రి గారు.
డబ్బులైనా కట్టేసారు, మీరు ఇవ్వాలి.
జనసేన కార్యకర్తలందరికీ నా నమస్సుమాంజలు. నేను వైఎస్ఆర్సీపీ నుంచి జనసేన అంటే నేను ఎప్పటి నుంచి చిరంజీవి అభిమానిని. కొన్ని అనివార్య కారణాల వల్ల వేరే పార్టీలో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు జనసేన అంటే పవన్ కళ్యాణ్ అంటే ఒక అభిమానం నాకు. దాని గురించి ఇప్పుడు ఈ పార్టీలో జాయిన్ అయ్యి ఈ పార్టీకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు వారికి, మా నాయుడు గారికి, వేదిక ముందున్న మీ అందరికీ, మన కార్యకర్తలందరికీ కూడా, జనసేన మహిళా కార్యకర్తలు, వీర మహిళలకి, కార్యకర్తలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మేము పార్టీలో ఇవాళ జాయిన్ అవ్వడం కాదు, మొదటి నుంచి కూడా పార్టీలోనే ఉన్నాం. పార్టీ కోసం అంటే ఇవాళ ఏదో అధికారంలోకి వచ్చామని కొందరు అనుకోవచ్చు, కాదు. ఇదిగోండి మా సభ్యత్వాలు కానీ అవి కానీ అంతా కూడా మేము ఉన్నాం, ముందుగా మీతోనే ఉంటాం. మేము మా బొందులో ప్రాణం ఉన్నంత వరకు కూడా నాయుడు గారితోనే ఉంటాం, అందులో తిరగలేదు.
Okay, thank you.
నన్ను ఫోటో.
ఆ విషయం తెలియజేయడానికి నేను గర్విస్తున్నాను. అలాగే ఈ జనసేన పార్టీకే ఒక మంచి వ్యక్తిగా.
అందరికీ నమస్కారం. మరి రోజు మన ఏలూరు నియోజకవర్గ ఆఫీస్, జనసేన ఆఫీస్ అటువంటి, అదేవిధంగా మన ఏలూరు ఇన్ఛార్జ్ మరియు విజయవాడ జోనల్ ఆర్టీసీ చైర్మన్గా త్వరలో ప్రమాణ స్వీకారం చేయబోతున్న అప్పలనాయుడు గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు మన పార్టీలోకి పొలిమేర దాస్ గారు 44వ డివిజన్ కార్పొరేటర్గా ఉన్నారు. ఆయన రెండోసారి ప్రస్తుతం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి జనసేన పార్టీలోకి వారి అనుచరులతోటి, అదేవిధంగా కొత్తగా ఇంకో ముగ్గురు పేర్లు అద్దేపల్లి నారాయణరావు గారు, వారి సతీమణి కృష్ణకుమారి గారు, మాజీ కౌన్సిలర్లు ఆల్రెడీ వాళ్ళు మన ఏలూరుకి, వారు కూడా ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్నారు. అల్లం జయదేవ్ గారు కూడా, వారందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ ఈరోజు ఇక్కడ జాయినింగ్ ప్రోగ్రాం పెడతాం జరిగింది. మరొకసారి రానున్న రోజుల్లో, ఎందుకంటే గడిచిన 5 ఏళ్ళు మనం చూసాం రాష్ట్ర పరిస్థితి ఏంటని. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదేవిధంగా 4 నెలల్లో ఉన్న మార్పు, వేసే అడుగులు వచ్చే తరానికి ఏది మంచి అనే ఒక మంచి ఆలోచనతోటి కూటమి ప్రభుత్వం ఎదురుకెళ్ళటం, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మరి ఆశయాలు, మరి ఏ ఆశయంతో వచ్చారో మరి ఒకటే లైన్, ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉండాలి, పేదవారందరూ కూడా ఏ కష్టం లేకుండా బాగుండాలి. అదేవిధంగా మనం ఏ ఆలోచనతో వచ్చాం, అందరూ కలిసిమెలిసి ఉండాలి, ఒక మంచి ఉద్దేశంతో రాబోయే తరానికి మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఒకే ఆలోచన జనసేన. దానికి కట్టుబడి మరి ఎవరు ఇవ్వని విధంగా ఈరోజు పంచాయతీలకి రాష్ట్ర 5 సంవత్సరాల్లో ఏ ఒక్క రూపాయి కూడా రాలేదు లోకల్ బాడీస్ కానీ. మరి రావటమే సుమారు ఒక 30,000 పైచిలుకు పనులు 4,000 కోట్లు పైగా రూపాయలతో 12,000 కోట్ల రూపాయలు 13,000 కోట్ల రూపాయలతోటి పనులు ప్రతి పంచాయతీకి నేరుగా డబ్బులు ఇచ్చి ఈరోజు లోకల్ బాడీస్ని అదేవిధంగా పల్లెటూర్లన్నింటినీ కూడా ఒక మంచి వాతావరణం, మంచి మంచినీరు, మరి పరిశుభ్రతమైన పరిస్థితి, మంచి రోడ్లు వేయాలనే ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకుని చేయటం మరి గర్వకారణం. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వ్యక్తిగతంగా మళ్ళీ రూపాయి అంటూ జోబులో తీసి పెట్టే ఒక రాజకీయ నాయకుడు, ఏకైక రాజకీయ నాయకుడు ఎవరంటే అదొక పవన్ కళ్యాణ్ గారు. మరి మనందరూ కూడా.
జనసేన పార్టీలో మా జిల్లా ప్రెసిడెంట్ గారు, ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర పొలిటికల్ అఫైర్స్ కమిటీ కార్యదర్శి ఘంటసాల వెంకటలక్ష్మి గారు ఆధ్వర్యంలో ఈ రోజున జనసేన పార్టీలో ఏలూరు నియోజకవర్గం మున్సిపల్ కార్పొరేషన్లో 44వ డివిజన్ కార్పొరేటర్ మిత్రులు పొలిమేర దాస్ గారు, మాజీ కౌన్సిలర్స్ పెద్దలు అద్దెపల్లి నారాయణరావు గారు, కృష్ణకుమార్ గారు, వారి అనుచరులు జయదేవ్ గారు, ఈ రోజున సుమారుగా 200 మంది కార్యకర్తలతో ఈ రోజున జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. మరి ఈ మధ్యకాలంలో ఈ 5-6 నెలల కాలంలో జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క స్థానిక సంస్థల బలోపేతం గురించి, స్థానిక లీడర్ల మనోభావాలు కాపాడుతూ వారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, వారు స్థానిక సంస్థలకు ఇస్తున్నటువంటి ప్రోత్సాహాలు, ఏదైతే ఈ రాష్ట్రంలో రాజకీయాల్లో ఒక మార్పు రావాలి, ప్రజలు ఆకాంక్షకు అనుగుణంగా పరిపాలన సాగాలన్నటువంటి దిశగా కూటమిని ఏర్పాటు చేసి మరి చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఎన్డీఏ సర్కారుని సమగ్రమైనటువంటి మార్గంలో అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి తరుణంలో మరి వైఎస్ఆర్ నుంచి జనసేన పార్టీలోకి జాయిన్ అవ్వాలి, మంచి చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని, మంచి చేస్తున్నటువంటి నాయకుల్ని, మంచి మార్గాలు చూపిస్తున్నటువంటి నాయకత్వాన్ని ప్రోత్సహించాలన్నటువంటి బాధ్యత మా పైన కూడా ఉందని వారు ఈ రోజున జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. వారిని మనస్ఫూర్తిగా మా జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా మా రాష్ట్ర కార్యదర్శి, మేము కూడా మనస్ఫూర్తిగా వారిని పార్టీలోకి ఆహ్వానిస్తూ వారికి భవిష్యత్తులో అందరం కలిసికట్టుగా పనిచేసి ప్రజలకి ప్రజా సంక్షేమ ప్రభుత్వంగా ఈ యొక్క ప్రభుత్వంలో పనిచేయాలన్న ఆలోచనతో మేము అందరం ఉన్నాం. మరి భవిష్యత్తులో కూడా ఈ కూటమిలో ఏ విధమైనటువంటి విభేదాలు లేకుండా ఇక్కడ స్థానికంగా మా శాసనసభ్యులు సంటి గారు, మేము బీజేపీ నాయకత్వం అందరం కూడా ఒక ఆలోచన ప్రకారంగా మేమెవరం కూడా మా కూటమిలో ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ మా పార్టీలో జాయిన్ చేసుకోం. తెలుగుదేశంలో ఉన్నవారు మా దగ్గరకు వచ్చినా జాయిన్ చేసుకోం. అదేవిధంగా మా దగ్గర ఉన్నవారు తెలుగుదేశంలోకి వెళ్ళిన వారు జాయిన్ చేసుకోరు. బీజేపీలో అయినా అదే పరిస్థితి కొనసాగుద్ది. ఇదైతే వెరీ క్లియర్. ఎవరైనా సభ్యతగా ఉండి ఏ పార్టీలో లేనటువంటి వారైనా, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ, కాంగ్రెస్ పార్టీలో కానీ, ఇతర పార్టీల నుంచి ఎవరైనా కానీ మంచి వ్యక్తులు, సమాజం పట్ల అంకిత భావం ఉన్నటువంటి వారు వచ్చినప్పుడు మేము పార్టీలో తప్పనిసరిగా జాయిన్ చేసుకుంటాం. ఎవరి పార్టీలో వారు జాయిన్ చేసుకుంటారు. ఆ వైపుగా మేము అందరం కలిసి ప్రయాణం చేస్తాం. ఏదైతే ఈ రోజున విజన్ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటర్ అయినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆశయాలతో మరి ఒక సిద్ధాంతాలతో ప్రజలకు మంచి చేయాలి, సమాజాన్ని బాగు చేయాలన్నటువంటి లక్ష్యంతో వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆలోచనను ఇది బీజేపీ ఎన్డీఏ సర్కార్ ఈ దేశానికి వన్నె మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమిగా మేము అందరం కూడా కలిసికట్టుగా ప్రయాణం చేస్తాం. ఎవరి మధ్యలో ఏ రకమైనటువంటి విభేదాలు, మనస్పర్ధలు ఎక్కడా కూడా లేవు. అది ఎవరైనా దాంట్లో మధ్యలో పుల్లలు పెట్టాలనుకున్నటువంటి వాళ్ళకి మీడియా ద్వారా అది చాలా క్లియర్గా మేము ఈ సందేశాన్ని ఇస్తున్నామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు జాయిన్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా పార్టీ తరఫున, నా తరఫున, మా జిల్లా నాయకత్వం తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
విజయవాడ జోన్ సంబంధించి చైర్మన్ గా మా పార్టీ అధ్యక్షులు వారు గుర్తించి, ఎందుకంటే ఆయన కష్టానికి 15 ఏళ్ల నుంచి పార్టీ బలోపేతానికి ఇంతకుముందు పోటీ చేసి పార్టీ ఆదేశాల మేరకు సీటు త్యాగం చేసి ఇప్పటికీ కూడా మరి పార్టీ ఆదేశాలతోటి పార్టీ బలోపేతానికి మరి కృషి చేస్తున్నటువంటి రెడ్డి అప్పలనాయుడు గారికి మా జనసేన పార్టీ తరఫున ఒక రాష్ట్ర కార్యదర్శిగా ఆయనకి అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఈ రోజున పార్టీలోకి మా జనసేన పార్టీ సిద్ధాంతాలు భావాలు నచ్చి మరి పొలిమేర దాస్ గారు కార్పొరేటర్ గారు మిగతా వర్గం అంతా కూడా ఈ రోజున 200 కార్యవర్గంతో మరి ఈ రోజున జిల్లా అధ్యక్షుడు వారి మరి ఆధ్వర్యంలో మా అన్నయ్య గారి అధ్యక్షతన జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను.
అలాగే జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా పార్టీ బలోపేతానికి, అలాగే పార్టీ సిద్ధాంతాలకి కట్టుబడి ముందుగా పార్టీ బలోపేతానికి అలాగే ప్రజల సంక్షేమానికి కూడా పనిచేస్తారని చెప్పేసి వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఇంకా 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 ముందుకు వెళ్ళేటట్టుగా పార్టీ బలోపేతానికి మిగతా మొత్తం అందరూ కూడా అద్దెపల్లి నారాయణ గారు, అలాగే మరొక కృష్ణకుమారి గారు, మరి వీళ్ళంతా కూడా మా పార్టీ సిద్ధాంతాలు, మా అన్నయ్య అధ్యక్షతన ఇక్కడ పార్టీ బలోపేతానికి కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా వాళ్ళందరికీ కూడా అభినందనలు ఒక రాష్ట్ర కార్యదర్శిగా తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా ముందుకు వెళ్ళేటట్టుగా కూటమి బలోపేతానికి ఇక్కడ కూటమిగా అందరం కూడా కలిసికట్టుగా ఏలూరు మరి జిల్లా హెడ్క్వార్టర్లో అన్నయ్య ఉన్నారు. మా దెందులూరు కానీ ఉంగుటూరు కానీ అన్నిటికీ కూడా ఆయన సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ఇంకా ఇంకా ఉన్నత స్థానాల్లో పార్టీ కూడా గుర్తిస్తుంది. దానికి మొదటి విడతగా మరి ఈ సమయంలో మరి పార్టీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఏపీ ఆర్టిస్ట్ మరి సంబంధించి విజయవాడ జోన్కి చైర్మన్ గా కూడా ఆయన నియమించడం జరిగింది. ఇప్పుడే మరి చైర్మన్ గారి నుంచి ఫోన్ వచ్చింది, అక్కడ కూడా వెళ్ళి మరి మాకు తొందరలోనే ప్రమాణ స్వీకారం ఘనంగా మీ అందరి సమక్షంలో కూడా మా అన్నయ్య చేయించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.